సినిమా థియేటర్ల యజమానులు ప్రభుత్వ నిబంధనలను తప్పనిసరిగా పాటించి హైజీనిక్గా థియేటర్ను అన్ని అనుమతులతో నిర్వహించాలని అంబేద్కర్ కోనసీమ జిల్లా జాయింట్ కలెక్టర్ టి. నిశాంతి అన్నారు. ఈ సందర్భంగా బుధవారం ప్రభుత్వం ఆదేశాలకు అనుగుణంగా అమలాపురం పట్టణంలోని సినిమా థియేటర్లను తనిఖీ చేశారు. స్థానిక శేఖర్ థియేటర్ని ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. థియేటర్లో ఆహార పానీయములు అధిక ధరలు, అపరిశుభ్రతను ఆమె గుర్తించారు. థియేటర్ల యజమానులు పారిశుధ్యాన్ని మెరుగుపరుస్తూ హైజీనిక్గా నిర్వహించాలని సూచించారు. తనిఖీలు నిరంతరం కొనసాగుతాయని ఆమె స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అశోక్ కుమార్, వీఆర్ఓ ఏలేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏది అమ్మకూడదు.
జిఎస్టీ ఎఫ్ఏ ఎఫ్ఎన్పి మన ఫుడ్ లైసెన్స్ కూడా ఉంది మేడం దీనికి. దీనికి మీరు సెపరేట్గా జిఎస్టీ కూడా పే అవుతుంది మేడం.
Sanitation and hygiene standards maintain చేయాలి.
Okay madam. చూసావా వాటర్ బాటిల్?
ఏ పదమూడు నాలుగు ఇరవై ఆరు, పదమూడు నాలుగు ఇరవై ఆరు సార్.
ఏం కాన్సన్ట్రేట్ చెక్ చేశారా? సేమ్ అదే ప్రైస్,
నేను బీపీసీ కాకర బీపీసీని అది పక్కన
సేమ్ ప్రైస్లో సేమ్ ప్రైస్లోనే చేయాలి.
సేమ్ ప్రైస్ మేడం.
శానిటేషన్, హైజీన్ అన్ని మెయింటైన్ చేయాలి.
అసలు అన్ని అన్నీ నీట్గా ఉంటాయి.
ఇది కొంచెం అన్ని క్లీనింగ్ అన్ని చేయించండి దా అని కూడా క్లీన్గా శానిటేషన్ మెయింటైన్ చేయాలి.
ఓకే, అది షో అయింది మేడం. లైట్స్ అన్ని చూస్తాను
అండ్ టికెట్స్ ప్రైసెస్ కూడా ఎక్కడ ఓనర్ టికెట్స్ ప్రైసెస్ కూడా గవర్నమెంట్ stipulated prices పెట్టాలి, రేట్ Hike ఉండకూడదు.
సరే మేడం. మామూలు price madam, government price. Okay madam, ten rupees అండి.
మీరు పెట్టారంటే మామూలు ప్రైస్ ఉంటుంది మీరు పర్మిషన్ తీసుకున్నారా ఎక్కడైనా సార్?
ఎక్కడైనా
ఉంది కానీ పర్మిషన్ తీసుకున్నారా?
మనకి త్రీ ఫిఫ్టీ వరకు ఉన్నది కదా సార్.
అది ఏది?
ఈ సింగిల్ స్క్రీన్ అండి త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది అన్నారండి రిక్లైనర్స్.
సింగిల్ స్క్రీన్ ఎంత అవును, పర్మిషన్ తీసుకోవాలి మీరు ఎక్కడైనా.